శ్రీ గురుభ్యో నమః. ఒకనాడు తిరువారూరు నుండి Mahaswamy వారి భక్తులు ఒకరు వచ్చారు. ఆ భక్తుడు తట్టుకోలేని కడుపు నొప్పితో బాధపడుతూ ఉన్నారు. ఇప్పటిదాకా ఎన్నో ఔషధాలను స్వీకరించినా అవేవి గుణాన్ని ఇవ్వలేదు. ఎందరో దైవాలను మ్రొక్కి పూజలు చేసినా ఏ దేవుడు కరుణించలేదు. Mahaswamy వారి భక్తుడైనందున అతడు చివరికి శ్రీమఠానికి వచ్చి తన బాధనంతా పరమాచార్య స్వామివారితో విన్నవించుకున్నాడు. జీవుడు వ్యక్తిగా వచ్చినప్పుడు తాను చేసుకున్న పాపాలో లేక పూర్వీకులు చేసిన పాపాలో ఆ వ్యక్తిని సంసారాన్ని చుట్టుముడతాయంటారు. కష్టం రూపంలో, వ్యాధుల రూపంలో వ్యక్తిని చిత్రహింసలు పెడతాయి చేసుకున్న పాపాలు. అలాగే తాను కూడా అటువంటి కష్టదశలో ఉన్నానని, వ్యాధితో బాధపడుతున్నానని ఆ వ్యక్తి Mahaswami కి విన్నవించుకున్నాడు. అతను చెప్పినదంతా విని Mahaswamy వారు ఇలా అన్నారు. నేను చెప్పేది కాస్త కఠినంగా ఉన్నా నా మీద కోపగించుకోవు కదా అంటూ ఆ భక్తుని అనునయించగా ఆ భక్తుడు చాలా దుఃఖంతో అవునంటూ తలాడించాడు. చోళమండలం పచ్చని పైరు పంటలకు నెలవు. ఆ ప్రాంతంలో ఎవరింటికి వెళ్ళినా నాలుగు ముద్దలు తప్పకుండా పెడతారు. ఆ ప్రాంతంలో నివసించిన మీ తాతగారు అంతకు ముందు తరం వారు ఎవ్వరికీ ఎప్పుడూ ఒక్క ముద్ద పెట్టిన పాపానికి పోలేదు. వివాహాలలో భోజనాలు చెయ్యాలని పేదవారు మీ ఇంటికి వస్తే వారిని తరిమి కొట్టారు. వారు చేసిన ఇలాంటి కొన్ని పాపాలు తర్వాత తరంలో వచ్చిన వారిని బాధిస్తాయి. దానివల్లనే వారి వంశంలో పుట్టిన తర్వాత తరాల వాళ్ళు ఏదో ఒక వ్యాధితో బాధపడుతూ ఉంటారు. గురువాయూర్ లాంటి క్షేత్రాలలో అపార సంఖ్యలో ఎంతో మందికి ప్రతిరోజు అన్నదానం చేస్తారు. నువ్వు కూడా ఏదైనా ఒక గుడిలో ప్రతిరోజు అన్నదానానికి ఏర్పాట్లు చేయి. మీ ఊరిలోని త్యాగరాజస్వామి వారి గుడిలో విశేషంగా ముచుకుందార్చన చేస్తూ ఉంటారు. ఆ గుడిలో నాలుగు పూటలకు సరిపడేటట్లుగా బియ్యాన్ని కొని బెల్లంతో కట్టు పొంగలిని అలానే పెరుగన్నాన్ని చేయించి పేదవారికి అన్నదానాన్ని చెయ్యి అని Mahaswami ఆ భక్తునికి నిర్దేశించగా అతడు స్వామివారు చెప్పినట్లుగానే చేశాడు. దాని తరువాత ఎలాంటి ఔషధాలు, చికిత్స లేకుండానే అతడి కడుపు నొప్పి పూర్తిగా నయమైపోయింది. ఆ తరువాత అతడు పెద్ద మొత్తంలో బియ్యం, పళ్ళు, కూరగాయలు, ధాన్యాలను తీసుకుని వచ్చి శ్రీమఠానికి తన కృతజ్ఞతలను తెలుపుకునే రీతిలో సమర్పించుకున్నాడు. ఇలాంటి తేలికైన పరిష్కారాలను Mahaswami మాత్రమే అందించగలరు. జయ జయ శంకర, హరహర శంకర.